హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మనం ప్యూర్ పంచలోహం ఫింగర్ రింగ్స్ అయితే చూద్దామండి. చాలా రోజులకి వచ్చాయి కదా, సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం స్టార్టింగ్లో మనకి మందంగా వచ్చాయి కదా, అలా వచ్చినాయి అండి. థిక్నెస్ సైడ్స్లో చూసుకున్నా మీకు సరిపోతుంది. సన్నగా కావాలా థిక్గా కావాలా అనుకునే వాళ్ళు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. దయచేసి ప్రైస్తో పంపించండి. ఓకేనా? అండ్ మీకు కావాల్సిన ప్రోడక్ట్ దగ్గరైనా అట్లీస్ట్ మొత్తం వీడియో విని అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మీకు 2 to 4 డేస్లో డిస్పాచ్ చేస్తామండి. చేసి ట్రాకింగ్ ఐడి ఇస్తాము. 5 to 7 డేస్లో మీకు రీచ్ అవుతుంది. వర్కింగ్ డేస్ అండి. ఓకే, 2 to 4 డేస్లో ట్రాకింగ్ రాకపోయినా, 7 డేస్లో మీకు డెలివరీ రాకపోయినా సరే ఇంటిమేట్ చేయండి, మేము చెక్ చేసి చెప్తాము. ఓకే, మనకి వచ్చేసి డెలివరీ సర్వీసెస్ ఎదర్ పోస్ట్ అండి, డిటీడీసీ ఉంటుంది. ఓకేనా? ఈ రెండు సర్వీసెస్ ఉన్నాయి. మీరు కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కింద మీకు పోస్ట్ కావాలా లేదంటే డిటీడీసీ కావాలా అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. మళ్ళీ వెనక్కి వచ్చింది అనుకోండి, అనవసరంగా షిప్పింగ్ ఛార్జెస్ ఇంకొకటి వేస్ట్ అయిపోతాయి. ఓకేనా? సో మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి. ఏదైనా ట్రాన్స్పోర్ట్లో ఏదైనా జరిగిందనుకోండి, దానికి ప్రూఫ్ ఏముందండి, లేదంటే ప్యాకింగ్లో ఏమైనా మిస్ అయిందనుకోండి, దానికి ప్రూఫ్ మనకి ఉన్నదల్లా అన్బాక్సింగే కదా. సో అన్బాక్సింగ్ లేకుండా అలా ఏ ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి. అన్బాక్సింగ్ లేకుండా ఇలాంటివి ఏమి క్లెయిమ్ చేసుకోవడం అవ్వదు. ఓకే, అండ్ బ్యాంగిల్ సైజ్ కానీ రింగ్ సైజ్ కానీ ఎగ్జాక్ట్గా చెక్ చేసుకుని పెట్టండి. ఓకే, లేదంటే నన్ను స్కేల్తో పెట్టమని, బ్యాంగిల్ అయితే స్కేల్తో పెట్టమని అడగండి. రింగ్ సైజ్ అయితే ఎలా చెక్ చేసుకోవాలి నేను చెప్తాను. ఓకేనా? ఇది ఇక్కడ అంతా క్లియర్గా ఇచ్చానండి. మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్గా ఉంటుంది, ప్రతి వీడియోలోని డిస్క్రిప్షన్ ఉంటుందండి. దాంట్లో కూడా కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఓకేనా? అండ్ వాట్సాప్ దయచేసి వాయిస్ చాట్ అలా పెట్టండి అండి. అంటే కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారు, కొన్నిసార్లు లిఫ్ట్ చేయలేం కదా. ఇది ఈ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుసు, బట్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే ఇక్కడ ఇచ్చాము, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇంతేనండి. ఓకేనా? ఏదైనా రీసెల్లర్స్ కానీ సేమ్ ప్రైస్ ఉంటుంది, కానీ మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది, WhatsApp group link and also tracking link కూడా ప్రతి వీడియోలోని డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. కావాలి అంటే జాయిన్ అవ్వచ్చు వాట్సాప్ గ్రూప్లో. కమ్యూనిటీ ఉంటుందండి, దాంట్లో 4 గ్రూప్స్ ఉంటాయి, 5 గ్రూప్స్ ఉంటాయి. మీరు ఏ గ్రూప్లో జాయిన్ అయినా అన్నిట్లోని ఒకటే పిక్స్ వస్తాయండి. ఒక గ్రూప్లో జాయిన్ అయితే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడైతే మనం 1 by 1 అయితే చూద్దామండి. ఓకే, ప్యూర్ పంచలోహం ఫింగర్ రింగ్స్ ఇవి. ఓకేనా? ఇది వచ్చేసి సైజ్ ఎలా చెక్ చేసుకోవాలి, దయచేసి ఇక్కడే వినండి, మళ్ళీ మళ్ళీ ఏమి అనుకోవద్దు. ఇది 17 సైజ్ ఉందండి, చూసారు కదా, 17 సైజ్, 17 నంబర్ పైన ఉంది కదా, 17 సైజ్ రింగ్. ఎన్ని సెంటీమీటర్స్ వచ్చింది? 1.8 కంటే కొంచెం ఎక్కువ.
వచ్చింది. ఇది సెంటీమీటర్స్, మిల్లీమీటర్స్ చూడండి అంటే 18 mm. అండ్ ఇప్పుడు స్కేల్తో చూద్దాము కరెక్ట్ కాదా. స్కేల్తో చెక్ చేసుకునేది నిజంగా అప్రాక్సిమేషన్ అండి, అసలు ఏమీ లేదు మాకు తెలియడం లేదు అని అనుకునే వాళ్ళు ఇంకా ఇలా స్కేల్తో చెక్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న రింగ్ తీసుకొని ఇలా లోపల మాత్రమే చెక్ చేయండి. ఇక్కడ 0 నుంచి పెట్టి 0 నుంచి స్టార్ట్ చేయాలండి. మీకు స్కేల్కి ఇంకొంచెం ముందుగా ఉంటుంది, 0 కంటే ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేయొద్దు. 0 అయితే ఎక్కడుందో అక్కడి నుంచి రింగ్ థిక్నెస్ కొలవద్దు, మళ్ళీ హైయెస్ట్ డయామీటర్ ఎక్కడైతే పెద్దగా ఉందో అక్కడ తీసుకొని హైయెస్ట్ 0ని లోపల నుంచి పెట్టాలి. లోపల నుంచి ఈ థిక్నెస్ రింగ్ రింగ్కి మారిపోతూ ఉంటుంది కదా. సో మీ దగ్గర ఉన్న రింగ్ని లోపల పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ లోపల వరకే ఎంత రీడింగ్ వచ్చింది, మళ్ళీ ఈ థిక్నెస్ కూడా మెజర్ చేయొద్దు. సో ఇక్కడ నుంచి 1 సెంటీమీటరు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయిందండి 8, 1.1.5 6 7 8, 8కి 9కి మధ్యలో అలా వచ్చింది. చూసారు కదా, 1.8 సెంటీమీటర్స్. సో ఇక్కడ కూడా అదే చూపించింది కదండి అప్రాక్సిమేషన్. 17 సైజ్ సెంటీమీటర్స్లో చూసుకునే వాళ్ళకి 1.8కి 9కి ఇలా మధ్యలో ఉండింది. అంటే కొన్ని 18 కూడా స్కేల్తో ఎగ్జాక్ట్గా అదే అప్రాక్సిమేషన్, చిన్న రీడింగ్ అనమాట, రింగ్లో డిఫరెన్సెస్ వస్తాయి కాబట్టి స్కేల్తో అంటే అలా చూసుకోండి. లేదు ఇదంతా వద్దు అని అనుకుంటే మీరు రింగ్ తీసుకొని రింగ్ సైజర్ యాప్ ఉంటుంది, తీసుకొని అది గైడ్ చేస్తుందండి. యాప్లో వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఇలా రింగ్ పెట్టి ఎంత సైజ్ అనేది అక్కడ మీకు వచ్చేస్తుంది. ఓకే, ఇది నేను ఇక్కడ పక్కన డిస్ప్లేలో మెన్షన్ చేస్తానండి సైజు. ఇక్కడ ఒక పక్కన రింగ్ సైజ్ ఉంటుంది, ఇంకో పక్కన సెంటీమీటర్స్లో ఉంటుంది. మీరు ఏ సైజ్ కావాలి అనేది మాత్రం అక్కడే చూసుకుని చెప్పండి. ఓకే, నేను ఇక్కడ అటాచ్ చేస్తాను, మీరు చూసుకోండి.
ఓకేనా? ఒక పక్క మనకి రింగ్ సైజ్ ఉంది, ఇంకొక పక్క డయామీటర్ ఉందండి. నేను అంతా క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. డయామీటర్ అనేది ఒక 1.4 6 7కి 8కి ఇంచుమించు ఒకేలా ఉంది, చూసుకోండి. సో చూసారు కదా, సో మనకి 0.1 సెంటీమీటర్స్లోనే 3 సైజెస్ వచ్చేస్తాయండి. సో ఇష్యూ లేకుండా ఉండాలంటే దయచేసి మీరు సైజు నే చెప్పండి, డయామీటర్ చెప్పొద్దు. డయామీటర్ చెక్ చేసుకొని ఆ పక్కనున్న రింగ్ సైజ్ అనేది మీకు ఏ సైజ్ కావాలో చెప్పండి. ఓకేనా?
ఇది ఇలా చెక్ చేసుకొని మీకు ఏ సైజ్ కావాలి అని అనుకుంటున్నారో చెప్పండి. ఇవాల్టి వీడియోలో మీరు ఎనీ రింగ్ 2 రింగ్స్ తీసుకుంటే 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ నాకు లాస్ట్ వీడియోస్ ఎప్పటివో పెడుతున్నారు. లేదండి, ఓల్డ్ రింగ్స్ ఏం లేవు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. అంటే 3 375 పెట్టినవి అవన్నీ అవి వేరండి, అలా రావడం లేదు. ఓకేనా? సో ఈ వీడియోలో ఇదే లేటెస్ట్ ఈ ఒక్కటి చూస్తే సరిపోతుందండి. మళ్ళీ వీటితో పాటు నాకు ప్రీవియస్ రింగ్ కావాలి అని అనద్దు, అవేం లేవు, ఇందులోనే చూపించేస్తాను ఉన్నవైనా సరే. ఓకే, మీరు స్టోన్ మ్యాక్స్ అయితే స్టోన్వే ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎనీ 2 తీసుకుంటే 399 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ రింగ్ డిస్పాచ్ అయితే లేదు, ఎందుకంటే ఆ చిన్న రింగ్ కోసం చాలా పెద్ద ప్యాకేజ్ అంత కదా, దానికైనా షిప్పింగ్ మళ్ళీ 100 8 నుంచి 100 రూపాయలు ఇది చేయాలి. సో మీరు ఎనీ 2 రింగ్స్ తీసుకోండి, 399 ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు సింగిల్ రింగ్ కావాలి అనుకునే వాళ్ళు ఇంకా ముందు ప్రోడక్ట్స్ ఏమైనా కావాలి అనుకుంటే దాంతో పాటుగా తీసుకోండి. ఓకేనా? మీకు 6 రింగ్స్ తీసుకుంటే 999 పడుతుందండి. ఒక రింగ్ గిఫ్ట్గా వస్తుంది. అంటే మీకు 7 రింగ్స్ 999 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇది వన్ బై వన్ నేను ఇప్పుడైతే చూపిస్తాను. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ రింగ్స్ అండి. బయట మీకు ఎటువంటి పాలిష్ లేదు, బయట మీకు ఎటువంటి పాలిష్ లేదండి. Okay, brass gold mix, brass copper mix షేడ్లో ఉంటాయి. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి. ఒక్కొక్కటి థిక్గా వస్తుంది, ఒక్కొక్కటి థిన్గా వస్తుంది. ఓకే, మీకు థిక్కు కావాలా తిన్ను కావాలా అనుకుని సైడ్స్ చూస్తే అర్థమైపోతుంది. ఓకేనా? స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదండి. ప్యూర్ పంచలోహం వస్తుంది, పాలిష్ ఏం లేదు పోవడానికి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే నో స్టోన్ గ్యారంటీ అండి. గోల్డ్లోనే ఉన్నది కదా, మీకు మెటల్ అయితే లైఫ్ టైం వస్తుంది. మాకు brass gold mix shade okay అనుకునే వాళ్ళు తీసుకోండి. ఓకేనా? మీకు యూజ్ చేసే కొద్దీ ఇదే షేడ్లో షైనింగ్ అనేది వస్తుంది. ఓకేనా? సో మీరు నంబర్తో పెట్టారనుకోండి, నేను టక్కున బాక్స్లో చూసి ఇమ్మీడియట్ చెప్పగలను. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్నీ కలిపి ఈ వీడియోలో పెట్టానండి. మళ్ళీ ఇవి ప్రీవియస్గా ఈ ప్రైస్ కదండి అలా అని చెప్తారు, అది కాదండి. సో ఇప్పుడు కాస్ట్ ఎక్కువ, ఈచ్ రింగే 250 రూపీస్ అండి. సో నేను మిక్స్డ్గా మీకు ఇలాగా ఆఫర్ అన్నట్టుగా పెట్టాను. మళ్ళీ 3 రింగ్స్ 375 అనుకుంటారు, కాదండి. క్లియర్గా చెక్ చేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి 12 సైజ్ అండి. 12 సైజు 12. ఓకే, అండ్ సెంటీమీటర్స్లో 16 to 17, అంటే 16 mm to 17 mmకి దగ్గరగా ఉంది స్కేల్తో చూసుకునే వాళ్ళు. ఓకేనా? ఇవి వచ్చేసి 12 సైజ్ అండి. ఏదైనా సరే స్టోన్ గ్యారంటీ అయితే లేదండి. మెటల్ అయితే మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది. కొన్ని అయితే సింగిల్ రింగ్స్ ఉన్నాయి, కొన్ని అయితే 2 2 రింగ్స్ అలా ఉన్నాయండి. కొన్ని ఎక్కువగానే ఉన్నాయి, చూసుకోండి. ఈ రింగ్ ఇలా వస్తుంది, లైట్ వెయిట్లోనే వస్తుందండి, బాగా క్లోజ్ లేదు. ఇవి ఇట్లా మీకు ఏది కావాలని అంటే అది తీసుకోండి. ఓకేనా? 12 సైజు, 12 సైజ్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి 13 సైజ్ రింగ్స్ అండి. 13 స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్క కొన్ని సాయిబాబాదంతా ఒక్కటే ఉందండి, 250 అవి. ఓకే, చూసుకోండి. ఇది కూడా 299 రింగ్. ఓకే, సింగిల్ సింగిల్ ఉన్నాయండి, లక్ష్మీది కానీ సాయిబాబా కానీ. ఇది 13 సైజు, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 13 13 సెంటీమీటర్స్లో కూడా చూపిస్తాను నేను.
ఓకే, చూసుకోండి, మనకి పక్కన ఇలాగా ఫ్లవర్ లాగా వస్తుందండి. బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చూసుకోండి, లైట్ వెయిట్లో కొన్ని థిక్గా అలా ఉంటాయి. సైజ్ చూసుకోండి. ఇదిగోండి, ఇవి థిన్గానే వస్తాయి. కాలేజ్ గోయింగ్ అలా థిన్గా ఇష్టపడతారు కదండి, మీకు ఏది నచ్చుతుందో అది బుక్ చేసుకోండి. 13 సైజు. ఓకే, ఇది 12కి 13కి అలా వచ్చింది కదా. సో ఎగ్జాక్ట్ 13 సైజ్ అంటే ఇదిగోండి 13 సైజు సెంటీమీటర్స్లో, మిల్లీమీటర్స్లో చూసుకోండి, 16కి 17కి మధ్యలో అలా వచ్చింది. దయచేసి ఫొటోస్ అయితే మాత్రం ఖచ్చితంగా అవ్వదండి, ఇప్పుడుగానే చెప్తున్నా ముందుగానే. ఇది వచ్చి 14 సైజ్ అండి. 14 సైజు జనరల్గా 7 చూసుకోండి, 14 సైజు 1.7 సెంటీమీటర్స్ లేదా 17 mm size. Okay, 14. Okay, 14 size అండి. అన్నీ యాడ్ చేస్తాను చూడండి, 300 350 రింగ్స్ అన్నీ కూడా చూసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకటే ఉందండి, ఇలానే ఉంటుంది. ఈ పర్పుల్ షేడ్లో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, థిక్నెస్ చూసుకోవచ్చు. ఇది 14 సైజు, స్క్రీన్ షాట్ తీసుకోండి. 14 సైజ్. ఇది కూడా 250 రింగ్ తెలుసు కదండి. 14 సైజు. ఓకే, ప్లెయిన్ రింగ్ మాత్రం డిఫరెంట్ షేడ్లోనే వచ్చిందండి. కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకేనా, 14 సైజ్. అన్నీ సింగిల్ సింగిల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కనక పుష్యరాగం కూడా సింగిల్గానే ఉందండి. సైజ్ కూడా చూసుకోండి. భారీ వెయిట్ అయితే రావండి, లైట్ వెయిట్లోనే ఉంటాయి. ఇది క్లోజ్డ్ వచ్చింది, థిక్నెస్ వచ్చింది, కొంచెం వెయిట్ ఉంటుంది కంపారిటివ్లీ. ఓకే, అలా సైజ్ చూసుకోవచ్చు మందం అనేది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 16 సైజ్ అండి. 16 సైజ్ ఎంఎంలో 17కి 18కి మధ్యలో ఉంది. ఓకే, ఇవి 16 సైజ్ అండి, చూసుకోండి. ఇవి థిన్గానే లైట్ వెయిట్లోనే వస్తాయండి ఇవి. ఓకే, ఒక్కొక్కటి వెయిట్ ఉంటుంది. మాకు ఓకే అనుకునే వాళ్ళు వెయిటే కావాలి అని అనుకుంటే చూసుకోండి, అన్నీ వెయిట్ రావండి. కొంతమంది సన్నగా కోరుకుంటారు కదా, అన్నీ మిక్స్డ్లో మీకు వచ్చేస్తున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 16 సైజ్ అండి. 16 సైజు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, మ్యాక్స్ అన్నీ సింగిల్ సింగిల్ రింగ్స్ ఉన్నాయండి. ఇది లక్ష్మీ అమ్మవారి రింగ్ ఇలానే వస్తుంది. ఇది ఎప్పుడైనా ఊన్న గమ్తో అతికి చేసుకోవచ్చు అండి. జస్ట్ ఇది గమ్తో పేస్ట్ చేస్తారు అంతే పైనది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీటికి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు, బట్ ఎక్కువ రాలేదండి, కొన్నే వచ్చాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి 15 సైజ్ రింగ్స్ అండి. 15 సైజు 17కి 18కి మధ్యలో వచ్చింది, 17 mmకి 18 mmకి మధ్యలో. నెక్స్ట్ ఇవి వచ్చేసి 15 సైజ్ రింగ్స్ అండి. 15లో థిక్నెస్ సైజ్లో చూసుకోండి. 15 15 సైజ్ అన్ని 150 సారీ 250 300 రింగ్స్ అన్నీ మిక్స్డ్లో వచ్చేస్తున్నాయి మీకు ఓన్లీ 399కి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 15 సైజు లైట్ వెయిట్ థిక్నెస్ అన్నీ కలిపి వచ్చినవండి, ఒక్కటే ఉంది. 15 సైజు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చి 16 సైజ్ అండి. కావాలంటే ఇదే ఆఫర్లో బుక్ చేసుకోండి, ఒక్కటే ఉంది చూసుకో. జమీందారీ రింగ్ ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి 17 సైజ్ అండి. ఆల్రెడీ చూసాం కదా, 18కి కొంచెం దగ్గరగా ఉంది. వచ్చేసి 17 సైజ్ అండి. 17 ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సారీ, సైజ్తో సహా, ప్రైస్ ఆల్రెడీ చెప్పాను కదా. 18 రింగ్స్ అండి. 18కి 19కి మధ్యలో ఉంది. ఓకే, 18 అయితే అసలు లేవండి. ఇది 18 రింగ్స్, ఎక్కువ లేవన్నమాట. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ రింగ్ ఒక్కొక్కటే ఉంది. 18 రింగ్స్ తెలుసు కదా, 350 రింగ్స్ అండి. ఓకే, 19 సైజు ఎగ్జాక్ట్ చూసుకోండి. 19 mm పైకి 1.9 సెంటీమీటర్స్కి దగ్గరగా ఉంది. చాలా పెద్ద రింగ్స్ చూసుకోండి. 9 స్టోన్ రింగ్ కూడా మీకు దీంట్లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చి 19 సైజ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇవి లైట్ వెయిట్ వస్తాయి, ప్లెయిన్ అయితే సైడ్లో చూసుకుని కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 19 సైజ్ అంటే జెంట్స్ రింగ్స్ చాలా పెద్ద పెద్దవి కూడా మీకు ఇదే ఆఫర్లో ఇస్తున్నానండి, సో మిస్ అవ్వద్దు. పక్కన డిస్టర్బెన్స్ ఉంది కదా, చూసుకోండి. ఇవి వచ్చేసి మనకి 20 సైజ్ అండి. పెద్ద పెద్ద రింగ్స్ ఆఫర్లో వచ్చేస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. 20 సైజు, 20 స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. వచ్చి 21 సైజ్ అండి. 21 లేడీస్ కావాలంటే తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్లో వస్తుందండి. సన్నగా ఉన్నవి తెలిసిపోతాయి కదా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 21 సైజు 19కి 20కి మధ్యలో. 22 సైజ్ అండి, 22 సైజ్. ఓకేనా? ఇవి 22 సైజ్ అండి. 22 సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. కెంపుది చూసుకోండి, పెద్ద సైజెస్. ఇవి ఎక్కువ మంది అడుగుతారు జెంట్స్కి, గిఫ్టింగ్ అలా బాగుంటుంది. 23 సైజ్ అండి. అంటే ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కొంచెం పెద్ద పెద్దగా అనిపిస్తాయి, చూసుకోండి. 23 సైజ్ అనమాట. 23 స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. జెంట్స్ అయినా వేసుకోవచ్చు, లేడీస్ కావాలంటే తీసుకోవచ్చు అండి. ఓం రింగ్ ఉంది, గణేష్ రింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదండి రింగ్స్ అయితే. ఓకే, లక్ష్మీ రింగ్స్ అండి ఇవి. ఇంకొన్ని మాత్రమే మిగిలాయి. మొన్న షార్ట్స్లో వేసాను, చూపించలేదు కానీ షార్ట్స్లో వేసినప్పుడు బుక్ అయిపోయినాయి. 10 సైజ్ ఉంది, 10, 11, 12 సైజ్ మాత్రమే ఉందండి. ఈ సైజెస్లో కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి. 16ది ఒక్కటే ఉంది. ఓకేనా? ఈచ్ రింగ్ వచ్చేసి 270 అండి. ఈ ఆఫర్లో రాదు మళ్ళీ, యాక్చువల్ 290ది, 270 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక్కటే సెపరేట్ రింగ్స్ చూసుకోండి, క్లియర్గా అడుగుతున్నారు. ఇదంతా హ్యాండ్మేడ్ వస్తుందండి, స్మూత్ కాదు కదా. సో ఇదంతా స్మూత్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారి దగ్గర డిజైన్ వస్తుంది, అది గారుకు కాదు, డిజైన్ చూసుకోండి. ఇలా లీఫ్ ప్యాటర్న్ లాగా వస్తుంది. డిజైన్ క్లియర్ లేదంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇవాళ అందుకే చూపిస్తున్నాను. మళ్ళీ పిక్ అడుగుతున్నారు చాలామంది, ఇక్కడ క్లియర్గా చూసుకోండి, మంచిగా మందంగానే వచ్చింది. ఓకే, లక్ష్మీ అమ్మవారు చుట్టూ లీఫ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 10, 11 సైజెస్లో కావాలి అని అనుకునే వాళ్ళు 12 ఉంది అండ్ 16 సింగిల్ ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? 270 free shipping each.
లక్ష్మీ అమ్మవారి రింగ్ సింగిల్గా పెట్టుకుంటే ఇదిగోండి ఇలా ఉంటుంది, గోల్డ్ లాగా ఉంది, చాలా బాగుందండి. అవే అండి, జస్ట్ సింపుల్ ఫ్యాన్సీ టైప్ మాల అండి, సన్నని తీగ వస్తుంది. Give away gift screen shot తీసుకోండి గివ్ అవే వచ్చిన వాళ్ళు. Okay, simple rules, subscription screenshot, like number screenshot, shipping ఉంటుంది. లేదంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఒకరోజు స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి. వీడియో మొత్తం చూసి ఇమీడియట్గా 1 అవర్లో మెసేజ్ చేయాలి. ఇవండి రూల్స్, అందరికీ తెలుసు కదా. సింపుల్ రూల్స్, పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. శ్రీలక్ష్మి గారు 49 లైక్, సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అని పెట్టారు. Thank you so much అండి and congratulations. Give away gift and rules అన్నీ తెలుసు కదండి, అన్నీ కరెక్ట్గా ఉండాలండి దయచేసి. ఓకే, అండ్ సపోర్ట్ చేసే అందరికీనండి, గివ్ అవే వచ్చినా రాకపోయినా సరే సపోర్ట్ చేస్తున్నారు అందరికీ thank you so much అండి. ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి, బాయ్.